ఈరోజు మనము వీకోట మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడ రావడం గల ముఖ్య కారణము కోదండరెడ్డి అనే రైతు, అట్రపల్లి అన్న పేరు, ఊరు పేరు, అన్న పేరు వచ్చేసి కోదండరెడ్డి. అన్న వచ్చేసి మనకు ఇక్కడ టమాటా రకం సలార్ అనే వెరైటీ నాటారు. అతని మాట తెలుసుకుందాము మన సలార్ గురించి. నమస్తే కోదండరెడ్డి అన్న.
నమస్తే సార్.
ఓకే అన్న, ఇది వెరైటీ సలార్ అన్న?
సలార్ అనేది బాగానే ఉంది సార్. ఇది తెగుళ్ళకి తట్టుకుంటుంది,
తెగులు తట్టుకుంటుంది. ఓకే,
మనకి దిగుబడిను బాగా వస్తూ ఉంది. క్రాప్ కూడా బయట ఇది ఎక్స్పోర్ట్ కూడా అనుకూలమైన వెరైటీ ఉంది,
ఎక్స్పోర్ట్ కూడా బాగుంది వెరైటీ.
బాగుంది.
మార్కెట్ ఎంత ప్రైస్?
మార్కెట్ వచ్చి తమిళనాడుకి పోతాను సార్.
ఓకే, తమిళనాడు పోతుంది. రేట్ ఓకేనా?
Rate okay.
ఇప్పుడు ఈ కాయలు ఇందాక కౌంట్ చేశారు, ఎన్ని ఉన్నాయండి కాయలు?
ఇప్పుడు 200 ఉన్నాయి.
200. ఒక చెట్టుకు 200 కాయ ఉంది.
అవును అవును.
Okay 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 okay.
ఇప్పుడు 3 కటింగ్ తీసేసాను సార్, 3 కటింగ్లు అయిపోయింది.
ఆల్రెడీ 3 కటింగ్లు అయిపోయింది. ఇప్పుడు ఇది 4 కటింగ్ రెడీగా ఉంది. Okay okay. మీరు గమనించగల రైతు సోదరులు, ఇది సలార్ అనే వెరైటీ ఓన్లీ వీకోటనే కాదు, మన చిత్తూరు ఓవరాల్ చిత్తూరు ఏరియా కానీ, అనంతపూర్ కానీ, కర్నూలు కానీ, మన ఏపీ తెలంగాణలో ఎక్కడైనా ఏ వెదర్కైనా మనకి సలార్ అనే వెరైటీ సూటబుల్ అవుతుంది. ఈ రైతు ఇప్పుడు ఈ వెరైటీ గురించి రైతు మాట తెలుసుకున్నాము. మిగతా రైతులు కూడా సలార్ వేసి అధిక దిగుబడులు పొందాలి. ఇప్పుడు ఇది వెరైటీ అన్న మీకు బాగుంది కదా?
బాగుంది బాగుంది.
Okay okay. ఇంక మిగతా రైతులు చూపించినారు తోట అనేది?
లేదు
మిగతా రైతులు వచ్చి మీ తోట చూడలేదా?
లేదు, ఇంకా లేదు, ఎవరు చూపించలేదు.
ఎవరు చూపించలేదా? సార్ చూపించండి, వెరైటీ చూపించండి, చూపించి మిగతా రైతులకు చెప్పండి. మండి అతను కూడా ఓకేనా, కాయ బాగుందని చెప్పినారా?
చెప్పినారు చెప్పినారు.
Okay okay okay. మిగతా రైతులు కూడా
కాయి గట్టి, దూర ప్రయాణాలకు బాగుంటుంది.
Okay okay okay. ఇప్పుడు ఈ సైజ్ ఓకేనా? మార్కెట్లో ఈ సైజ్ ఓకేనా?
Size okay
okay okay, ఈ size okay. Okay okay okay. సరే కోదండ రెడ్డి అన్న, మిగతా రైతులకు చెప్పండి.
okay okay sir.
Okay అండి, thank you. Sir field చూపించండి.
కొంచెం
ఓకే
కింద అడగన నుంచి పైన వరకు 6 ఫీట్లు పెరిగింది. 6 ఫీట్లు కూడా కింద నుంచి ఒకే సైజు కాయి ఒకే విధంగా దిగింది. క్రాప్ సెట్టింగ్ కానీ ఒకసారి గమనించగలరు. వైరస్ కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా అన్నిటికీ తట్టుకొని బాగా నిలబడింది.
ఓకే ఓకే.
క్రాప్ ఏ విధంగా సెట్ అయిందో ఒకసారి గమనించగలరు.
First 2 కటింగ్లు 4.
అందుకు సతాయిస్తున్నారు కాబట్టి వస్తానండి ఫస్ట్.